Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే చాలా మిల్లెట్స్ తోటి దోశ చేసుకోవడం అంటే ఇదైతే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే నార్మల్ దోశకి ఎటు తీసిపోకుండా అంత టేస్ట్ అయితే మాత్రం ఉంటుంది. సో ముందుగా దీనికోసం అయితే మనం పప్పు అనేది అయితే నానపెట్టుకోవాలి. సో దీనికైతే ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. ఏ పప్పు అయినా తీసుకోవచ్చు, మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ ఇట్లా. సో దానికైతే 2 కప్పులు నేనైతే ఇక్కడ కొర్రలు తీసుకున్నాను. మీరు ఏ మిల్లెట్స్ తోటైనా కూడా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఒక కప్పుకి 2 కప్పులు కొర్రలు అయితే తీసుకున్నాను. అందులో వచ్చేసి కొంచెం మెంతులు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటినైతే ఖచ్చితంగా కొర్రలను అయితే 8 అవర్స్ అయితే నానపెట్టాలి అండి. అవి కొంచెం సన్నగా ఉన్నా కూడా నానడానికి అయితే టైం పడుతుంది కదా. సో అలాగే మనం మిక్సీ పట్టుకొని ఒక గంట ముందు అయితే మనం పోహా, అది అటుకులు అంటాం కదా, వాటిని కూడా అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను 2 దోశలకైతే వేసాను. సో అందుకోసమని అయితే 2 కప్పుల్లో సపరేట్ సపరేట్గా అయితే నానపెట్టేశాను. ఇంకా మిక్సీ కానీ లేదా ఇలా మెత్తగా గ్రైండర్ కానీ చేసుకోవాలి. ముందైతే మనము ఓన్లీ మినప్పప్పును వేసేసి కొంచెం మెత్తగా అయిన తర్వాత అప్పుడు మనం కొర్రలు వేసుకోవాలి. లేదంటే మనకి పిండి అనేది అయితే సరిగా మెదగదు. సో ముందు కొంచెం పప్పు బాగా మెదిగింది, బాగా కాకపోయినా ఒక 80% మెదిగింది అనుకున్న టైంలో మనం ఈ కొర్రలను కూడా యాడ్ చేసేసుకున్నామంటే బాగుంటుంది. వాటిని ఇంకా రెండింటిని బాగా కలిపేసేసి అయితే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరి పిండి అయితే మెత్తగా అయితే రావాలి. ఇక్కడ నేనైతే కొంచెం ఇడ్లీకి కూడా ఇదే పిండితో వేద్దాము అని చెప్పేసి కొంచెం బరకగా ఉన్నప్పుడైతే కొంచెం పిండి తీసేసి పక్కన పెట్టేసి మిగతా పిండిని అయితే నేను మెత్తగా అయితే వేసాను. ఇది ఆల్మోస్ట్ 70% మెదిగింది అనుకున్నప్పుడు మనం నానపెట్టుకున్న పోహాని కూడా, అది అటుకుల్ని కూడా అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదైతే నేను వేసి పెట్టిన పిండి ఒక 8 hours 12 hours అలా వదిలేసేసామంటే మనకి బాగా అయితే పొంగినట్టుగా అయితే వస్తుంది. చూసారు కదా ఎంత బాగా అయితే పర్మెంట్ అయిందో. ఇంకా దీన్ని అయితే మనం బాగా కలిపేసేసుకొని ఇదే పిండిని మనం డబ్బాలో పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు అయితే కొంచెం కొంచెం పిండి తీసుకొని అయితే కలిపి పెట్టుకోవాలి, బాగుంటుంది. లేదంటే మొత్తం పిండి కలిపేసాము అంటే మనకి పాడైపోతుంది. అలా కాకుండా కొంచెం గట్టిగా ఉన్నప్పుడు మనం అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం కలుపుకొని అయితే చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పిండి ఇలా 1 వీక్ ఉన్నా కూడా ఏమి పాడైతే అయిపోదు. సో నేనైతే అలాగే చేస్తాను. నేనైతే గ్రైండర్ రాకముందు అయితే 3 రోజులకి అలా వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే గ్రైండర్ ఒకసారి పెట్టిన తర్వాత రోజు 2 రోజులకు ఒకసారి అట్లా వేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం అయితే 1 వీక్ సరిపడేటట్టుగా అయితే నేను వేస్తాను. ఇక్కడ కొంచెం పిండి తీసేసుకొని ఇట్లా దోశ పిండిలాగా పలుచగా అయితే కలుపుకొనేసి మనం దోశ పోసేసుకోవటమే. దీనిపైన మనం కావాలంటే ఆనియన్స్ తోటి ఎగ్ దోశ, క్రిస్పీగా అట్లా ఏ దోశ అయినా వేసుకోవచ్చు. మనం ఈ యొక్క పిండి చేసుకున్నామంటే దోశ ఇడ్లీ 2 అనేది అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక పక్క దోశ వేసాను కదా, ఇంకో పక్క అయితే ఇడ్లీకి పెడదామని అయితే కుక్కర్లో వాటర్ పెట్టాను. ఇంక ఇప్పుడైతే ప్లేట్స్కి కొంచెం తడి చేసేసుకొని పిండిలో మనం కొంచెము సాల్ట్ కలిపేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనకి ఇడ్లీ కన్సిస్టెన్సీ ఉండేలాగే ఉంది కదా, సో ఇంకా డైరెక్ట్గా అయితే ఇడ్లీ ప్లేట్స్లో అయితే వేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ మాత్రం అయితే చెక్ చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయితే వస్తాయి. ఇక్కడైతే ఇంకా ఎట్లానే అన్ని ప్లేట్లకి అయితే ఇడ్లీ వేసేసేసుకొని అవి హై ఫ్లేమ్ మీద 10 మినిట్స్, లో ఫ్లేమ్ మీద 5 మినిట్స్ ఉంచేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ మన ఇడ్లీ చేసుకున్నట్టే చేసుకోవడం, కాకపోతే చాలా ఇడ్లీ అయితే మాత్రం చాలా హెల్తీగా అయితే ఉంటుంది. ఈ మిల్లెట్స్తో ఇడ్లీ అంటే మాత్రం చాలా హెల్తీ ఉంటుంది కదా, మన రైస్ కంటే మిల్లెట్సే బెటర్ అంటాం కదా. సో అలానే అయితే ఉడికించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా అయితే కనిపిస్తున్నాయో చూడడానికి. నేనైతే మీకు కట్ చేసి కూడా చూపిస్తాను. నేను ఆల్రెడీ ముందు ఒక 2 ప్లేట్స్ అయితే తీసేసాను. సో తర్వాత ఒక 2 ప్లేట్స్ని అయితే మళ్ళీ పెట్టాను, అందువల్ల మనకి సపరేట్గా అయితే కనిపిస్తుంది. ఇంకా ఒక పక్క దోశ, ఒక పక్క ఇడ్లీ అలా అయితే చేసేసుకుంటాము. ఇలా అయితే కానీ మనం వీకెండ్స్గా అట్లా చేసుకున్నామంటే చాలా అయితే బాగుంటుంది. సో ఇందులో ఇడ్లీలోకి చట్నీలోకి మంచిగా పీనట్ చట్నీ అండ్ అలాగే పండు మిరపకాయ పచ్చడి కూడా అయితే ఈ వీడియోలో చూపించేసాను. ఇడ్లీకి ఇంకా సాంబార్తో కానీ సర్వ్ చేసామంటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. అసలు మిల్లెట్ ఇడ్లీనా నార్మల్ ఇడ్లీ అనే తేడా కూడా అయితే ఏమీ తెలియదు. దీని మీద మనం అయితే కావాలంటే ఆనియన్ వేసుకోవచ్చు, ఎగ్ దోశలా వేసుకోవచ్చు, లేదా ఇదే పిండిలో బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసేసుకొని కూడా యాడ్ చేసి ఉత్తప్పలాగా కూడా వేసుకోవచ్చు. లేదంటే గుంత పునుగులు, అదే పిండిని గుంత పునుగులు అది ఉంటుంది కదా గిన్నె, దానిలో కూడా అయితే అలాగే యాడ్ చేసేసుకోవచ్చు. చాలా ఒక పిండి చేసుకున్నామంటే ఇలా చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇక్కడైతే ఇప్పుడు పీనట్ చట్నీ ఇంకా అలాగే పండు మిరపకాయ పచ్చడి కూడా అయితే ఎలా చేయాలో అయితే వీడియోలో అయితే చూపించేస్తాను. నేనైతే పీనట్ చట్నీలో ఎంత ఆయిల్ తక్కువ వేస్ట్ చేయగలుగుతామో అంత తక్కువే అయితే వేస్ట్ చేస్తానండి. నేనైతే చట్నీని తాలింపు కూడా పెట్టను. ఎవరైనా గెస్ట్లు అలా వస్తే తాలింపు పెడతాం, కానీ మామూలుగా అయితే నేనైతే ఇంట్లోకి తాలింపు నేను పెట్టను. ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా నూనె యాడ్ చేసినట్లయితే నాకు అనిపిస్తుంది. అందుకోసం అయితే నేనేం తాలింపు అలా ఏం పెట్టను. ముందుగా కొంచెం నూనె వేసేసుకొని మిరపకాయలు అలాగే వేరుశనగ విత్తనాలు రెండింటిని అయితే ఫ్రై అయితే చేసుకుంటాం కదా. సో నాకు ఇంకా ఎక్స్ట్రా తాలింపు పెడితే ఇది ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేసినట్టే ఉంటుంది. అందుకోసం అయితే నాకు ఇష్టం ఉండదు, అందుకోసం అయితే నేను పెట్టను. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది, కాకపోతే కొంచెం హెల్త్ గురించి ఆలోచించాలి కాబట్టి నేనైతే రెండోసారి తాలింపు అనేది అయితే నేను పెట్టను. ఇంకా ఇక్కడ వచ్చేసి మిరపకాయలు, ఇక్కడ మాకు దొరికే మిరపకాయలు అయితే అంత మంటగా లేవు. ఈ మిరపకాయలు అయితే పర్టికులర్గా అంత మంట లేవు, అందుకోసం అయితే నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను క్వాంటిటీ. ఇంకా అలాగే పీనట్స్ మళ్ళీ కొంచెం నూనె యాడ్ చేసేసి ఒక 2-3 గుప్పెళ్ళు పీనట్స్ని కూడా కొంచెం మాడిపోకుండా అక్కడే ఉండేసి ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవన్నీ ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టి చేసుకున్నామంటే మనకి గింజ లోపల దాకా ఫ్రై అయ్యి టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది చట్నీ.
ఇంకా ఇంకొక గిన్నెలో మనం మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొబ్బరి, కొంచెం చింతపండు గుజ్జు, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం జీలకర్ర అవి కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుంటాము. అవన్నీ మిక్సీ ఒకసారి మెదిగేలోపు ఇవి కానీ ఫ్రై అయిపోతే ఇంకా మొత్తాన్ని కలిపి అయితే మనం మిక్సీ చేసేసుకుంటే పచ్చడి అనేది అయితే టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఒకసారి మీరు పీనట్ చట్నీలో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి చూడండి. టేస్ట్ అనేది అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అదైతే ఇక్కడ నార్త్ ఇండియన్లో ఎక్కువ అలానే చేస్తారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మేము ఇక్కడైతే ఎక్కువ పీనట్స్తోనే చట్నీ అనేది అయితే చేస్తామండి. శనగలతో చాలా తక్కువ చేస్తాను. పిల్లలకి బాక్సుల్లో అందు పెట్టడానికైనా కూడా పీనట్ చట్నీ అయితే బాగుంటుంది. అందుకోసం అయితే మేము పీనట్ చట్నీ అయితే ఎక్కువ చేస్తాము. ఇంక ఇది ఒకసారి మెదిగిన తర్వాత అవి కూడా ఇందులో యాడ్ చేసేసి ఇలా అయితే మెత్తగా ఆ మిక్సీ పట్టేసుకుంటే మన పీనట్ చట్నీ అనేది అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అలాగే ఇప్పుడు మనం పండుమిరపకాయ పచ్చడి ఎలా చేయాలో అది కూడా అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదైతే పండుమిర్చి తొక్కు అంటారు కదండి. అంటే ఇందులో ఏముండదు, పండుమిర్చి, చింతపండు, ఉప్పు ఇవి మూడు కలిపి అయితే పచ్చడిలాగా పెడతారు. మామూలు నార్మల్ చింతకాయ పచ్చడి అవి ఎలా పెడతారో అలాగే పెట్టేస్తారు. ఇంకా అందులో మన క్వాంటిటీకి సరిపడినంత టమాటాలు కూడా తీసుకోవాలి. మేము కారం కొంచెం తక్కువే తింటాం కాబట్టి నేను కొంచెం టమాటాలు అనేది అయితే ఎక్కువే తీసుకున్నాను. ముందు ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులో నూనె యాడ్ చేసి అందులో ఉల్లిపాయలు, తాలింపు గింజలు అంటే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసేసుకొని ఈ ఆనియన్ యాడ్ చేసి కొంచెం ఫ్రై చేయాలి. ఈ పచ్చడికి అయితే కొంచెం నూనె అనేది అయితే ఎక్కువే పడుతుంది. అంటే మిరపకాయలు మొత్తం వేగాలి కదా, సో దానివల్ల కొంచెం పచ్చడి అనేది అయితే ఎక్కువే పడుతుంది. ఇంక ఇక్కడైతే నేను ఏం చేశానంటే కొంచెం పచ్చడి తీసుకొని మిక్సీ గిన్నెలోకి అందులో కొన్ని టమాటాలు ఒక 3, కొంచెము వేరుశనగ విత్తనాలు కాదు వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి కూడా యాడ్ చేసేసి అయితే మిక్సీ పట్టేసాను. ఇంక ఇక్కడ ఒక పక్క మనకి మిరపకాయలు అనేది అయితే ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి కదా, అవి ఫ్రై అయ్యేలోపు మనం పచ్చడిని మిక్సీ పట్టేసుకొని వస్తే సరిపోతుంది. ఇక్కడ పచ్చడి అనేది మెత్తగా అయితే మిక్సీ పట్టాలి, మనకు అప్పుడే బాగుంటుంది, ఇత్తనాలు అట్లా తగలకుండా. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న దాన్ని తీసుకొచ్చేసి తాలింపులో యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే మనం కలుపుతూ ఉంటే పచ్చడి అనేది అయితే సపరేట్ అయిపోతూ ఉండాలి. అప్పుడు మనకి పచ్చడి అనేది అయితే బాగా ఫ్రై అయినట్టు. అలాగని మనం ఒకసారి ఫ్రై చేసి పెట్టుకుంటే ఆ పచ్చడి మనకి 1 మంత్ దాకా అయితే నిల్వ ఉంటుంది. కానీ అన్ని రోజులు అయితే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది కాబట్టి అన్ని రోజులు అయితే ఏమి ఉండదు, మనకి జస్ట్ ఒక 3 to 4 డేస్లో అయితే అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా ప్యాన్కి సపరేట్ అవుతున్నట్లుగా చేసుకోవాలి. ఇదండి ఇక ఈరోజు వీడియో. చూసారు కదా, మిల్లెట్స్ తోటి చక్కగా దోశ, ఇడ్లీ అలా చేసుకున్నాము. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.